పారిశుద్ధ్య కార్మికులకు ఉచిత ఆరోగ్య శిబిరం. పారిశుద్ధ్య కార్మికుల సేవలు ఎనలేనివి. ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి. స్వచ్ఛతాహి సేవా కార్యక్రమంలో భాగంగా సోమవారం macherla ప్రభుత్వ ఆసుపత్రిలో పట్టణ పరిధిలోని పారిశుద్ధ్య కార్మికులకు ఉచిత ఆరోగ్య వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి మాట్లాడుతూ దైనందిన జీవితంలో పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న సేవలు ఎనలేనివని ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి అన్నారు. కరోనా మహమ్మారి సమయంలో పారిశుద్ధ్య కార్మికులు, డాక్టర్ల సేవలు మరువలేనివని అన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంలో పారిశుద్ధ్య కార్మికుల కృషి అమోఘమని అన్నారు. పారిశుద్ధ్య కార్మికులు ఆరోగ్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకుని తమ ఆరోగ్యాన్ని పదిలపరుచుకోవాలని సూచించారు. పారిశుద్ధ్య కార్మికులకు వేతనాల బకాయిలను రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి త్వరలోనే ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. శిబిరం నిర్వాహకులను ఎమ్మెల్యే జూలకంటి అభినందించారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ పోలూరి నరసింహారావు, పట్టణ అధ్యక్షులు కొమ్మెర దుర్గారావు, తెలుగుదేశం నాయకులు మద్దిగప్పు చిన్న, వెంకట్రామిరెడ్డి, జూలకంటి అక్కిరెడ్డి, డాక్టర్లు ఉదయభాను, కేపీ చారి, రేవతి, రాణి, దినేష్ మరియు ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
అక్కడ మా మా పదిహేను రోజుల.
మరి పారిశుధ్య కార్మికుల ప్రాధాన్యత పాత్ర ప్రముఖమైంది ఈరోజు అంటువ్యాధుల్ని నివారించడంలో. దురదృష్టం పాపం పారిశుధ్య కార్మికులకు జీతాలు కూడా లేని పరిస్థితి. మీ అందరికీ కూడా పారిశుధ్య కార్మికులందరికీ కూడా ఈ సందర్భంగా చెప్తాను, వీలైనంత త్వరలో మీ జీతం జీతం బకాయిలు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్తాను. ఆ రోజు కోవిడ్ మహమ్మారి సమయంలో కూడా డాక్టర్లు, పారిశుధ్య కార్మికులు, మెడికల్ సిబ్బంది వీళ్ళు చేసిన త్యాగం కూడా మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఒక అంటువ్యాధి సోకితే ప్రాణానికే ప్రమాదం అని చెప్పి తెలిసినప్పటికీ కూడా మున్సిపల్ చైర్మన్ గారిని వేదికను అలంకరించవలసింది అయినప్పటికీ కూడా మరి ప్రాణాలకి చెగి తెగించి ఆ రోజు ధైర్యంగా సేవాభావంతో మరి పారిశుధ్య కార్మికులు కానీ డాక్టర్లు కానీ సమాజానికి చేసిన సేవ, వాళ్ళని ఆదరించండి, గౌరవించండి. మన కోసం, మన పరిశుభ్రత కోసం, మన పరిసరాల పరిశుభ్రత కోసం పాటుపడుతున్న పారిశుద్ధ్య కార్యక్రమాలకు కష్టం వస్తే సమాజంలో ఉన్న వాళ్ళు కూడా వీలైనంత చేయూతనివ్వాల్సిందిగా కూడా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను.
అలాగే మరి ఈరోజు అందరి ఆరోగ్యం కోసం, సమాజం కోసం, సమాజ పరిశుభ్రత కోసం పాటుపడుతున్న ఆ పారిశుద్ధ్య కార్మికులకి స్వచ్ఛ భారత్ స్వచ్ఛతా హీ సేవ కింద స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా వారికి కూడా మరి వారి కుటుంబాలకి ఆరోగ్య పరీక్షలు నిర్వహించి వారికి మరి ఆరోగ్యాన్ని కాపాడే ప్రయత్నం హర్షణీయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సమాజంలో ప్రతి ఒక్కరిని కూడా పరిశుభ్రత పట్ల చైతన్యవంతుల్ని చేయాలని చెప్పేసి కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకటి ఈరోజు నీరు, గాలి, ఆహారం అన్నీ కూడా కలుషితమైన పరిస్థితి. రెండవది మరి పారిశుద్ధ్యం. మనం కోవిడ్ టైం టైంలో చూసాం, షేక్ హ్యాండ్ ఇచ్చేవాళ్ళు కాదు, నమస్కారం పెట్టేవాళ్ళు. ఇది భారతీయ సనాతన ధర్మం నుంచి కూడా మనకి అలవడింది. ఎందుకంటే అంటువ్యాధులు మనం స్పర్శ ద్వారానో గాలి ద్వారానో మరి వ్యాపిస్తూ ఉంటాయి ఎక్కువగా. అలాగే మనం తాగే నీటి ద్వారా, మనం తినే ఆహారం ద్వారా, వీటినన్నిటినీ కూడా మనం పరిశుద్ధంగా, పరిశుద్ధమైన నీళ్లు, ఆహారం, అలాగే మరి శుభ్రత పాటిస్తే ఒక తొంభై శాతం, కనీసం డెబ్బై శాతం అంటువ్యాధుల్ని నివారించుకోగలుగుతాం.